నువ్వు అట్లా మాట్లాడితే మళ్ళీ వేరే అన్నీ ఉంటాయి ఇబ్బంది.
ఎందుకంటే ఇది నా భూమి, ఏమే మా భూమి, మాకు రైట్ ఉంది, మేము మాట్లాడుతున్నాము.
లేదు మీరు మీరు తేల్చుకున్నాము అంటే ఇంకా ఇంకా జరుగుతాయి అంతే.
మీరు రైట్ లేకుండా వచ్చి కాదు, మీరు రైట్ లేకుండా వచ్చి మాట్లాడుతున్నాము, మేము ఇంతే, మేము వస్తాము, మేము వేస్తాము, మేము గుడిసెలు వేస్తాము అని మీరు అనరే కదా, అందుకు
రైట్ లేకున్నా రైట్ ఉండే వచ్చిండేది. అవును
ఇప్పుడు మీరు ఆయనతో మాట్లాడుకోండి అంటారు కదా, ఇంక మాట్లాడుకుంటాము, మీరు పోండి.
చెప్తా ఉండా.
మేము అమ్మ మేమేటికి
ఆ?
మేము ఎందుకు పోవాలి?
పోయేది, మేమేటికి పోయేది,
ఆ, ఎందుకు ఎందుకు
మేము యాడికి పోతారా,
మేమేటికి పోయేది
ఎందుకు?
యాడికి పోతారా?
పరమేష్.
యాడి నుంచి వచ్చినారో ఆడికే పోండి.
ఆ,
ఆహా, ఏడే ఏడే ఉంటాము, ఏడే ఉంటాం బా, ఏడే ఉంటాము,
ఎవరు ఇప్పుడు మేము యాడి నుంచి వచ్చినాము? మా ఇండ్ల కాడి నుంచి వచ్చినారు.
ఈడ ఉంటారా?
ఏడే ఉంటాము ఉంటాము.
ఏడే ఉంటాం,
ఏమే
ఉండిలేమ్మా, కాదు
అయ్యి ఉండని ఉండి ఏం భూమి
ఏడే ఉంటాం.
వాళ్ళు ఉండిలే
వెనకట కట్టుకొని పోతావా? పండు
మీరు కూడా ఎత్తుకొని పోతారు, మీరే ఉండండి, మేము ఉంటాము.
ఉండిలేండి. ఇప్పుడు ఆయన అనలే అదే డైలాగే, మీ కారు ఏమి ఎత్తుకోబోరు, నేను పంపిస్తాను, నేను చెప్తే వచ్చే వాళ్ళు ఉన్నారు మనుషులు.
రానిలే
ఏమే
అవును అట్లే అనుకో, అట్లే అనుకో, అంతే అంతే అట్లే అనుకో.
అంతే కదా, వాళ్ళు చెప్తేనే వచ్చినారు. మా సోదరు మీ సోదరులు ఉన్నారే, వాళ్ళ కడుపు అంటే నేను మీకు చెప్పిన ఎవరెవరినో మోసం చేసి పెట్టుకున్నారని వినిపించిందండి. మీ వాళ్ళకి మీరు సపోర్ట్గా నిలబడాలంటే ఆడబోండి, ఆడ మాట్లాడండి అన్నది డైలాగ్గా మీకు వినిపించిందా? మీకు బాధగా మీ తోటి సోదరులుగా కడుపు మంటగా మీకు వినపడలా?
వాళ్ళకి
లాజిక్ గా మాట్లాడుతున్నారు, ఎవరు పెట్టుకున్నారు?
ఏంది ఇది? ఏం లేకుండా
అయ్యో
మోసాలు
దున్నిచ్చేయడం మీకు
స్వామి
చేసా?
బాధగా కడుపు మంటగా మీకు
చూడండి, ఈ
అయ్యా బాబు
మాకు ఉండదు.
చెట్టు మీరు నాటినారా?
బాబు బాబు ఉండు ఉండు
ఈ చెట్లు మీరు నాటినారా?
తెలుసు.
ఈ చెట్లు మీరు నాటినారా?
బాబు, ఎవరెవరినో ఎవరో మోసాలు చేసి పెట్టుకున్నారు, ఎవరు పెట్టుకున్నారు?
మీరు
నేను కాదు, మీతో మాట్లాడాల్సిన అవసరం మీరు ఎవరో నాకు తెలియదండి.
నాటినారులే.
మీరు పక్కన భూమి అయినా కదా, నాకు మీతో మాట్లాడాల్సిన అవసరం లేదులేండి. అది ఎవరు చెప్పినారో, మీరెందుకు వెనకాల వచ్చినారో, యాడో వాళ్ళు ఉన్నటువంటి వీళ్ళతో ఎందుకు వచ్చినారో
పైన కూడా ఏదో ఉంది కదా నాకు చెప్పిన, మీది కూడా ముప్పై ఎకరాలు యారు
మేము
ఉందనే నేను ఈ బతుకు చెప్తానా.
సార్ మీకు చెప్పండి, నేను చెప్తా.
ఈ బతుకు మొబైల్ తీసుకొని ఏమే హైకోర్టు కేసెస్లో నెంబర్లు ఎతికితే వాళ్ళు ఏదో వస్తే వాళ్ళు పోతే నాకు అవసరం లే. ఏమే వాళ్ళు
మంచి చెడ్డ రెండు లేకుండా పోతా ఉన్నాయి.
అన్నా మేము ఒకటి చెప్తాం చూన్నా,
మంచి చెడ్డ లేకుండా ఏం లేదునా.
చెప్పు.
నా మేము ఒకటి చెప్తాం చూన్నా బ్రదర్, మీతో ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేయము, ఒకటి చెప్పే చూన్నా
వేణన్నా, ఈ ఊర్లో నేను చెప్తా ఉండా, ఇంతవరకు మేము ఎంటర్ కాలే, ఈ పొద్దు నుంచి మేము ఎంటర్ అవుతాం.
ఓకే
దీంట్లో ఎవడు వచ్చినా కూడా అడుగు పెట్టినాం, సరేనా?
అన్నా. మేము వదలమునా?
ఏవో మీ కథ తెచ్చిపెట్టి అయ్యావు, నువ్వు కొంచెం ఉండియా.
ఆహా, అట్లా అట్లా కాదు.
వీడు ఏదో లాజిక్గా మాట్లాడుతున్నాడు, మేము ఎంటర్ అయితే ఎట్లా ఉంటుంది అనేది ఇంకా
నువ్వు నువ్వు ఎవడు ఎవడో ఎవడు వస్తాడో మేము
కాదు,
చూడలే.
చూసుకుంటాము. మీ
ఆయన మిమ్మల్ని యా అంటే గమ్మునుంటారు, మేము మేమంటే గమ్మునుంటారు.
ఎవరు?
ఈయన అంటున్నాడు కదా గమ్మునుండి అని.
ఆహా, ఎవడు యాన ఈయన మేము పిల్లలు నా చూన్నా, మీ వీడియోలు మీ రికార్డులు ఇవన్నీ పని చేయవు, కన్సై వద్దు అవన్నీ.
యో నీకు ఇన్సేపు ఆయన చెప్పా, క్లియర్ గా చెప్పా.
వాయనేం పెద్దదేం కాదు, నువ్వేం
నేను ఏమి కన్సిడర్ చేయలేదండి,
ఏదబ్బా
పెద్దదేం కాదు, వాయనేం పెద్దదేం కాదు అని చెప్తానులా, వాయనేం పెద్దదేం కాదు.
నేను చెప్తానే. కాకపోతే ఇప్పుడు ఎందుకు గమ్మునుంటారే, కాకుండా సామ్రాజ్యం మాట్లాడుతున్నారే.
ఏ వా ఎవరు ఎవరు మాకేం పని? నువ్వు నువ్వు ఏం
అంటే నా మీదకి రావాలా వాళ్ళు?
వాళ్ళ మీదకి రావాలని
మాట్లాడుతాండవు?
నా ఊరు వాళ్ళు నా మీదకి
చెప్పాలా,
నువ్వు అట్లా
ఎందుకు వస్తారు?
మీరే పిలుచుకొని వచ్చినారు, నేను అంటా ఉన్నా.
ఉన్నట్లుందబ్బా, మాకు మాకు దెంగలు పెట్టేసి నువ్వు సైలెంట్ గా
కాదు,
కాటిపేరలో
ఉన్నట్లుంది. ఆయన
మీరే
ఎంతవరకు ఉంటుంది
దెంగు
పిలుచుకొని మీరు మీరంటే
అంతవరకు ఉంటుంది.
ఆయన అట్లా అంటున్నా కూడా ఏమి ఇంకా నువ్వు దెంగలు అన్నట్లుంది మాకు.
మీరే పిలుచుకొని వచ్చినారు, నేను అంటా ఉన్నా
సరే
ఆయన అట్లా ఏబ్బా
అంతే. ఎందుకంటే ఆయన వచ్చినాడు, నేనే ఊ ఉండుమా,
నువ్వే చెప్తానే మా ఊరలోని
సరే ఇప్పుడేమే,
ఊహాగానాలు కాదు, ఉండుమా,
నీకు తెలియకుండా వస్తా.
సరే ఇప్పుడేం నీ రికార్డ్ ఏమి ఎత్తుకోరా?
ఉండు కాదు,
సరేలే.
యో నే ఏ ఉండి కొంచెం చెప్పు.
ఊహాగానాలు కాదు. ఆయన వచ్చినాడు,
యో నాకు
చెప్పిన
బెదిరించినాడు.
వద్దియా, ఇప్పుడు చెప్తా ఉన్నాము, మీరేదో వచ్చినామంటా ఉన్నారు కదా, నేను బెచ్చుకొచ్చినామంటా ఉన్నాడు. నీ రికార్డ్ ఏమో ఎత్తుకురా, మీరు చేసుకోండి అది. ఎవడు వస్తాడో నేను చూసుకుంటా.
నా నేను ఒకటి చెప్తా చూన్నా, నేను ఒకటి చెప్తా చూన్నా, ఇప్పుడు మాట్లాడినావే, ఇప్పుడు మాట్లాడినావు చూడు, నేను ఇప్పుడు చెప్తానా, దీన్ని దీన్ని గుడిసెలు గుడిసె గుడిసెలు నేనే రేపేస్తా, ఎవడు వస్తాడో రాండా, గుడిసెలు వేపిస్తా పో, గుడిసెలు వేపిస్తా పో,
యో యో విఆర్ఓ సార్ ఇటు రాండి సార్. మీరు చేయండి, నేను ఉంటా నీకు సపోర్టు. నా ఎంటికి కూడా బెరకనే ఏ రేపు ఇల్లు కట్టియా నువ్వు, ఎవడో రాండి ఈ పొద్దుటి నుంచి. ఉన్నా ఏంది లాజిక్? నా ఇంటికితో సమానము.
ఒక పని చేయనా
ఇంతవరకు నేను మాట్లాడలా. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఇది మా తాత కొన్నాడు. తెలుసో తెలియకో తప్పుడు డాక్యుమెంట్లు చేసుకొని తప్పుడు పట్టాలు చేసుకున్నారు.
అన్నా, మేము మీకు మీకు మీకు
అర్థమవుతుందా? వాళ్ళు ఏడ ఎంత అంటే ఈ పొద్దున దీంట్లో నేను ఒక పార్టీ, నేను ఒక పార్టీ దీంట్లో.
నా నే- నా నేను ఒక చిన్న ఒక ఇది చెప్తా చూడు.
డీకేటీ మళ్ళీ ఇండేది నాది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది డాక్యుమెంట్ ఏడా ఉంది.
రిజిస్టర్ అయిన తర్వాత డీకేటీ అయింది.
డీకేటీ దొంగ పట్ట అంటారు దాన్ని, ఒరిజినల్ పట్ట అని అనరు.
డీకేటీ
ఏమన్నా? నా, నా, దీని డాక్యుమెంట్ నాకు తెలుసులే నా, ఏమన్నా?
కొన్ని మంచివి ఉంటాయి.
మీరంటారు డీకేటీ అంటే దొంగ పట్ట అంటారు కదా అంటారు నేను చెప్తాను.
యానా కొడుకు మాటలు నీకేం బుద్ధి ఉందా?
నా, దీని డాక్యుమెంట్, దీని డాక్యుమెంట్
మీరే కదా అనింది. మీరే కదా
వయసు ఎంత? ఏం మాట్లాడతాను? బుద్ధుని మాట్లాడతావా?
దీని డాక్యుమెంట్ దీని డాక్యుమెంట్ మా దగ్గర ఉందిలే బా.
డీకేటీ పట్టాలంటే దొంగ
మీరే అనింది.
అంటే అంటే ఇంటికి పెడతావా అంటే
ఆ మాట మీరే అన్నారు.
పిల్లోడు
యో, నిలిపే చాలు.
ఏం నిలిపేది?
మర్యాదగా మాట్లాడుతా ఉంటే అప్పటి నుంచి ఏం మాట్లాడుతున్నావు?
ఆడవాళ్ళ మీద దౌర్జన్యం రావద్దండి. ఆడవాళ్ళ మీద దౌర్జన్యం రావద్దండి. ఆడవాళ్ళ మీద దౌర్జన్యం రావద్దండి.
ఒక
నిమిషము. ఇందాక ఆయన ఏమన్నా ఇందాక ఆయన ఏమన్నా ఇందాక ఆయన ఏమన్నా పెత్తందారు కానీ ఎవరైనా కానీ అని ఇప్పుడు మర్యాద ఎందుకు ఇస్తాను?
ఇప్పుడు వదిలిపెట్టము, ఇప్పుడు వదిలిపెట్టను, ఇప్పుడు వదిలిపెట్టను.
రెస్పెక్ట్.
ఇది ఉండరు.
ఎందుకు ఇలా?
రెస్పెక్ట్ అనేది ఉంటుంది.
ఎందుకు?
అది మాకు మాకు కూడా ఇస్తే బాగుంటుంది.
ఆయన ఎవరికైనా మర్యాద ఇయ్యను.
అది మాకు కూడా ఇస్తే బాగుంటుంది.
ఇందాక ఎవరికి మర్యాద ఇయ్యను? ఆయన
మీరే ఏమంటే మాకు మాకు దగ్గర పెట్టాలని చూస్తారు తప్పించి మీరు దీనికి ఏం చేయాలి?
ఊరు
వానికి వానికి మాట పెట్టాలని అన్నారు.
ఆయన అన్నాడు కదా ఎంఆర్ఓ విఆర్ఓ దగ్గర
ఆయన ఫోటో తీసుకో.
మాకు కావాలా నువ్వు మాట్లాడితే
వీళ్ళ వీళ్ళ ఫోటో తీసుకోవాలి.
వాళ్ళు కావాలని దౌర్జన్యం చేస్తా ఉన్నారు లేండి, ఉండండి.
ఇంతవరకు ఇచ్చిందే చాలు నీకు.
అనుకోయ్యా, అనుకో. మా ఆయన కూడా రమ్మంటా ఉన్నావు, ఏమో జరిగే చూస్తాం ముందు.
ఆ, ఇంతవరకు చేయండి చాలు.
ఏందనుకో?
అనుకోవడం ఏముంది ఇప్పుడు ఇదేంది ఇది అనుకో అంటే అంటారు, దౌర్జన్యం చేస్తా అంటే నువ్వు దౌర్జన్యం అనుకో అంటున్నారు కదా, అనుకోవడానికి ఏం
ఏమి ఇప్పుడు? నేను దౌర్జన్యమే చేస్తా ఉన్నాను.
ఎవరు అనుకుంటాం మేము
ఇది దౌర్జన్యమే అనుకోయ్యా, ఏమైపోతుంది?
ఎంఆర్ఓ విఆర్ఓ దగ్గర చూసుకోవాలి అన్నారు కదా.
ఆ, పో.
సరేలే ఉండు.
ఎంఆర్ఓ విఆర్ఓ దగ్గర
సామరస్యంగా మాట్లాడుతుంటే కూడా మీరు ఏమంటే మాట్లాడతారు. అట్లే అనుకోండి, అట్లే అనుకోండి అబ్బా, అట్లే అనుకోండి, అట్లే అనుకోండి.
నువ్వు యాడ చూస్తావో చూసుకో. యాడ చూస్తావో చూసుకో. ఏ బాబు, మీరు పెట్టుకోండి, మీరు పెట్టుకోండి అయ్యా.
దౌర్జన్యమే అనుకోండి.
మేము
మా రిజల్యూషన్ కూడా మీకే ఇస్తాం, పెట్టుకోండి.
మీకు అదే అట్లా దౌర్జన్యమే అనుకోండి. చేయండి, చేయండి.
మనం మనం కొట్టుకోవాలి ఈడ ఊర్లో.
కాటి పేర్లు
మీరు నాకు గౌరవం ఇవ్వకూడదంట, నేను నీతో మాట్లాడకూడదంట.
ఉండరు ఇస్తాము.
వాళ్ళని తిట్టినట్టు తిట్టాలంట.
ఎందుకేమో ఉండరు.
కాదు. రాండి. దీనికి సంబంధించి దీనికి సంబంధించి ఎవరు కాదు, నేను ఇప్పుడు నేను ఓనర్ కాదని వాళ్ళు అంటున్నారు, వాళ్ళు నిజంగా కూడా ఓనర్ కాదు, మీకు తెలుసు. దీనికి సంబంధించి వాస్తవానికి మాట్లాడాల్సింది మీరు లేదా ఎంఆర్ఓ గారు.
కాదు, నేను చెప్పేది ఆర్టీఐ కింద రేపు అప్లై చేయి. ఎవరు ఎప్పుడు క్యాన్సిల్ చేయనది ఏమనేది అన్ని డీటెయిల్స్ గా నీకు ఇస్తారు.
ఆర్టీఐ కింద
రైట్ టు ఇన్ఫర్మేషన్ ఎందుకండి?
నీకు ఇస్తాం కదా
రైట్ టు ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఎందుకు? అర్జీ ఎప్పుడు పెట్టుకున్నారు?
అయ్యో ఉన్నిలే నేనా
ఆర్టీఐ కింద నేను అప్లై చేయాలనా లేకంటే నిన్న మొన్న మూడు రోజుల ముందు దాన్ని ఏమైనా క్యాన్సిల్ చేసి రికార్డులో రాసినారా?
అట్లా కాదు, నీకు నేను చెప్పేది
నేను చెప్తాను.
నీకు అంత ధైర్యం, నీకు అంత ధైర్యం.
నేను పెట్టింది నీకు ఇస్తా.
నాకు డీటెయిల్స్ ఎందుకు నేను చెప్తానే ఎట్లా క్యాన్సిల్ చేసినారు అది నాకు ఆర్టీఏ ద్వారా పోవాల్సిన పనిలో ఎదురుగా ఉన్నారు మీరు.
మీరు అడుగుతారు కదా,
ఆర్టీఏ నుంచి ఇచ్చేవాళ్ళు మీరే ఇయ్యండి, ఏం డాక్యుమెంట్స్ ఇస్తారో మీరే ఇయ్యండి, అవి ఏమి ఇస్తారు?
నేనే ఇస్తాను, రేపే ఇస్తా, రేపే.
నేను పోతా,
ఈ విధంగా ఇట్లా దూషించి మంచి చెడ్డ తేడా లేకుండా మాట్లాడడం వల్ల నేను చెప్తాను.
అంటే నేను ఒక మాట అన్నా చూడు, ఆడోళ్ళు మీరు ఇంతసేపు నోటికి వచ్చిన వాళ్ళంతా తిడుతారు, నేను మిమ్మల్ని మీరు మీరునే అంటాండా, మీరు మీరునే మాట్లాడుతున్నా, దూషిస్తాను అంటే అది ఏమి ఇప్పుడు ఆడో యో ఉండుమా ఉండుమా నువ్వు ఏమమ్మా మాట్లాడుతాను మీరు మీరు దూషిస్తున్నారు. నేను ఏమన్నా ఎవరినైనా మిమ్మల్ని మీరు ఇంతమంది ఉన్నారు కదండి అండి అని కాకుండా నేను ఇంకేమన్నా మీరు ఇందాకంటారు అట్లా అయ్యో నువ్వు ఇంకో పదం నేను వాడినా
వాళ్ళు చేసినట్టే వీళ్ళు చేస్తారు, నేను కూడా చేస్తా. అర్థమవుతుందా? నీ రికార్డు అయిపోతే ఆన్లైన్ లో వండుకుందా ఎత్తు ఇప్పుడు
ఒకటి ఉన్నా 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 రికార్డు.
ఉండు
అందుకే నేను అడుగుతాను ఆయన ఫస్ట్ నుంచి.
నా నీకు పూర్తి డీటెయిల్స్ రేపిస్తా.
రేపు కథ కాదు, ఇప్పుడు నాకు కూడా కావాలా? ఇంతవరకు నేను పట్టించుకోలే, ఇప్పుడు నాకు
ఆయన అన్నాడు కదా ఆర్టీఏలో అప్లై చేసుకోమని, ఆయన అంటున్నాడు కదా ఇయర్ అట్లా ఎవరికి ఆర్టీఏలో అప్లై చేసుకుని తీసుకోండి.
ప్రస్తుతానికి అనాధీనంలో ఉంది. ప్రస్తుతానికి అనాధీనంలో ఉంది.
అనాధీనం అంటే
ఆన్లైన్ అనాధీనం అంటే ప్రభుత్వ భూమి.
ఏది అది కూడా ఆ పక్క మామిడి తోట కూడా అనాధీనంకి వేసినారు.
ఓకే.
ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళు మామిడి చెట్లు ఉండేది, అది కూడా అనాధీనంలో ఉంది.
లేదు
ఉంది. ఓపెన్ చేసి చూపించేదా? దాని సర్వే నెంబర్ ఇప్పుడు ఓపెన్ చేసి చూపించేదా? మీకు తెలియక దాన్ని కూడా అనాధీనంలోకి వేసినారు. అన్ని చెట్లు ఉండి సాగులో ఉండి అన్ని రూలు ఉండేది ఆ పక్క భూమికి అది కూడా అనాధీనంలోకి వేసినారు.
లా ప్రకారం పోదామన్నారు కదా,
దాంట్లోనూ అనాధీనం చేసినారు, ఆ పక్క భూమి అనాధీనం చేసినారు. ఆయన నేను వచ్చి చెప్పినాడు.
ఎవరు
ఎవరి పేరు ఎత్తినారంటే వాళ్ళే మూడు రోజుల నుంచి వచ్చి బెదిరిస్తాండే నన్ను. వాళ్ళ బ్రదరే ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు వస్తారు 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 అని ఆయన మంచి చెప్పినాడు కాదు. ఆయన
నిజం చెప్తా ఉన్నా, వీళ్ళు రాస్తే పేడేస్తా ఉన్నారంటే మంచిని మంచిగా తీసుకోవాలా,
బాగుందండి.
ప్రజలకు అందరికీ న్యాయం
అర్థమవుతుంది. లేదులేమ్మా, ఇప్పుడు అర్థమవుతుంది. ఒకటినుమా ఒకటినుమా
కలిసే వచ్చినాం ఏమి ఇప్పుడు కలిసే వచ్చినాం ఏమి నీ వల్ల అయితే ఏమో చేసుకోము.
ఇప్పుడు
కలిసే వచ్చినాము, కలిసే వచ్చినాము, నీ వల్ల ఏమైతుంది? నువ్వు మాకు న్యాయం చేయాలి దీంట్లో. నువ్వు సర్పంచ్ నువ్వు సర్పంచ్ న్యాయం చేయి దీనికి.
దీనికి మాత్రం అంటే ఈ భూమికేనా? ఈ భూమి నుంచే న్యాయం కదా? ఈ భూమి ఒకటే. ఈ భూమి ఒకటే కదా, ఆయన ఈ భూమి ఒకటే కావాలంట కాదు.
మొత్తం రికార్డే చేసుకోమ్మా తల్లి, నన్నే చేసుకో, నన్నే చేసుకో. రికార్డు
ఆయన సైడ్ నుంచి చూసుకుందాం, ఏం మాట్లాడుతుంది
అయిపోయినట్టు మాకు వద్దునా?
మేము దున్నుతాము, మీకు బస్సు ఉంటే మీరు దున్నండి అయ్యా.
అంతే,
సరేనా? అనాధీనం ప్రభుత్వ భూమి కదా, మేము దున్నుతాము. మీ రికార్డు మీ
అనాధీనం అంటే ప్రభుత్వ భూమి.